చూడండి రైతులారా, ఇది మా బ్రో ఇత్తనం, BRS ఇత్తనం పేరు. సన్న రిక్క, మంచి గ్రోత్ ఉంది. ఎప్పుడు చూసినా మొక్క ఇంగో ఇలా నీట్గా వస్తుంది. మన బ్యాడ్ లక్ ఏంటంటే నారు మీద చచ్చిపోయింది నారు. మనకి ఇది 10 గుంటలకే వచ్చింది. ఇది పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు అయితే నర్సరీ నారులా గుబ్బలు వస్తున్నాయి. ఈ నారు మటుకు గుబ్బలు అనేది లేదు. మన సోమన్న RPS company వాళ్ళది ఈ నారు. స్టార్టింగ్ నుంచి కూడా సన్న రిక్కతో వస్తుంది. చూడండి, మంచి గ్రోతు. ఈ నెల 27వ తారీఖు వస్తే 2 నెలలు మొక్క వేసి. సన్న రిక్క, గుబ్బ లేదు. 22 SSP segment కన్నా దగ్గర గన ఈ స్టేజ్లో. మన బయ్య సోమయ్య గారి సీడ్ ఇది, పేరు BRS. ఇది బ్రో. రైతు సోదరులందరికీ చెప్పేది ఏంటంటే, వర్షాలు అతిగా ఉండడం వల్ల గుబ్బలు వస్తున్నాయి, కాపాడుకోండి. 4 రోజుల కన్నా ఎక్కువ గ్యాప్ ఇస్తే గుబ్బని ఆపలేకపోతున్నాం. వర్షాల వల్ల ఇలా నీరు నిలిచి మొక్కని మనం అనుకూలంగా పెంచలేకపోతున్నాం. గుబ్బ శాతం ఎక్కువ ఉందండి, కాపాడుకోండి. Bye bro.